మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలని కేంద్రానికి తెలంగాణ విజ్ఞప్తి. శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం. దివంగత నేతకు ఘన నివాళులర్పించిన అధికార విపక్షాలు. దేశ ఆర్థిక స్థితిగతులను మార్చే సంస్కరణలను మన్మోహన్ ప్రవేశపెట్టారన్న సీఎం రేవంత్ రెడ్డి. ఆధార్, ఉపాధి హామీ పథకాలతో దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారన్న నేతలు. మన్మోహన్ మరణాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తోందన్న కిషన్ రెడ్డి. సొంత పార్టీ నాయకులనే గౌరవించుకోలేని సంస్కృతి హస్తం పార్టీదని విమర్శ. కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తోందన్న కేటీఆర్. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో ఈడీ దూకుడుగా వ్యవహరిస్తోందని ఆరోపణ. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. సాంకేతిక రంగంలో హైదరాబాద్ను అగ్రగామిగా నిలిపేందుకు సహకరించాలని సీఎం విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో మైక్రోసాఫ్ట్ భాగస్వామిగా ఉంటుందని సత్య నాదెళ్ల హామీ. రాత్రి 10 గంటలకు వినూత్న ప్రయోగాన్ని చేపట్టనున్న ఇస్రో. అంతరిక్షంలో అనుసంధానం కానున్న 2 ఉపగ్రహాలు.